హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. నేనైతే రీసెంట్గా మంత్రాలయం అయితే వెళ్ళొచ్చానండి. అంటే రాఘవేంద్ర స్వామి గారి మఠానికి అయితే వెళ్ళొచ్చాను. ఈ టెంపుల్ అయితే తుంగభద్ర నదీ తీరంలో ఉందండి. ఇది కర్నూలు జిల్లాలో ఉంది, అంటే ఏపీలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఇదైతే చాలా బాగుందండి. రాఘవేంద్ర స్వామి గారి టెంపుల్ అయితే చాలా బాగుంది. అక్కడైతే నేను టెంపుల్ ముందు కొంచెం అయితే వీడియో తీశాను, అదైతే చూసేద్దామండి. సో చూడని వాళ్ళు ఎవరైనా సరే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ are relatives ఎవరైనా సరే చూడని వాళ్ళు ఉన్నా, చూడాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నా అయితే షేర్ చేయండి. నేనైతే ఇంకా టెంపుల్ చుట్టుపక్కల అయితే ఇంకా టెంపుల్స్ ఉన్నాయండి. అంటే చుట్టుపక్కల ఇంకొక ఐదు టెంపుల్స్ అయితే ఉన్నాయి. మేమైతే ఏ ప్లానింగ్ లేకుండా వెళ్ళాము. సో మీరైతే వెళ్ళాలి అనుకుంటే ముందుగానే చూసుకొని ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళండి. సో అన్నీ చూసేసుకొని రావచ్చు. అక్కడ పంచముఖి అని ఆంజ ఆంజనేయ స్వామి గారి గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది. అలాగే రాఘవేంద్ర స్వామి గారు ఉన్నటువంటి ఇల్లు ఇంకా అలా అయితే ఉన్నాయండి. ఒక ఐదు ప్లేసెస్ అయితే ఉన్నాయి. నేను వెళ్ళొచ్చిన తర్వాత నాకు అక్కడికి వెళ్ళినప్పుడు తెలిసింది, నేనైతే వెళ్ళలేదు. సో మీరైతే వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇలాంటి నేను చేసినట్లయితే మీరు చేయకండి. సో ముందుగానే ప్లాన్ చేసుకొని ఎక్కడెక్కడున్నా ఎంత టైం పడుతుంది చూసుకొని అయితే వెళ్ళండి. సో ఇలా అయితే మొత్తం టెంపుల్ అయితే చూసేయండి. వీడియో నచ్చితే అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇదైతే గుడి ముందు ప్రాంగణం అండి. గుడి ముందు అయితే ఇలా మనకి అందరి దేవుళ్ళ యొక్క మనకి రూపాలు, వాళ్ళ యొక్క గుడి ఎక్కడుంది, అలాగే వాళ్ళ రూపాలు, గుడి గురించి అయితే మనకి ఇక్కడ ఉందండి. సో ఇదంతా కూడాను ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా ఇక్కడే ఉందండి. గుడి లోపల మనం దర్శనానికి వెళ్ళాలన్నా దర్శనం టికెట్లు కూడా మనం బయటే తీసుకోవాలండి. ఇక్కడ మామూలుగా టూరిస్ట్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. టూరిస్ట్ పోలీస్ స్టేషన్ ఇంకా చూస్తున్నారు కదా, మనం చాలామంది గుడి ముందు కూర్చోవడానికైనా సరే మనకి ఇక్కడ ప్లేస్ అయితే ఉందండి. ఇదైతే టెంపుల్ ముందు గుడి ప్రాంగణంలోనే గుడి ముందండి. సో మనకి చాలామంది ఫొటోస్ తీసుకుంటారు. ఇక్కడ స్నాక్స్ కూడా తినడానికి, అంటే మనం తెచ్చుకున్నవి తినడానికి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అదంతా కూడాను బయటనే ఉందండి.
ఇది కర్ణాటక బార్డర్లో ఉండడం వల్ల ఇక్కడ కన్నడ ఎక్కువగా అయితే మాట్లాడతారు. సో ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి. సో కన్నడ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది లాంగ్వేజ్ అయితే. నేనైతే దర్శనం అయిపోయాక మేము లంచ్ చేసి వచ్చిన తర్వాత వీడియో తీసానండి. అందుకే ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ క్లోజ్లో ఉంది. మామూలుగా మధ్యాహ్నం టైంలో టెంపుల్స్ క్లోజ్ ఉంటాయి కదా, సో టెంపుల్ అయితే క్లోజ్లో ఉందండి. నేను టెంపుల్ లోపల కూడా వీడియోస్ తీశాను. సో అదైతే లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అయితే షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తానండి. లోపల తులసి వనము, ఇంకా రాఘవేంద్ర స్వామి గారి శిష్యులు వాళ్ళ గుళ్ళు ఉన్నాయండి. ఇక్కడైతే మ్యూజియం కూడా ఉందండి. మ్యూజియం కూడా క్లోజ్లో ఉంది. లంచ్ టైం అవ్వడం వల్ల మేము ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు, లేట్ అయిపోతుంది అనేసి అయితే ఇంకా టెం మ్యూజియం కూడా ఏమీ చూడలేదండి. ఇవైతే శివుడు పార్వతి విగ్రహాలు అండి, అంటే వాళ్ళ రూపాలు. ఇవైతే వాటి గురించి రాసున్నాయని అయితే నేను తర్వాత చూశానండి. అందుకే క్లారిటీగా వీడియో అయితే తీయలేదు. సో ఉన్న వరకు అయినా చూ అప్లోడ్ చేస్తే చూడని వాళ్ళు ఎవరైనా చూస్తారు కదా అని అయితే నేను ఉన్న వరకు కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఆ గుడి ఎక్కడ ఉంది, అక్కడ ఏ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి పేరు ఏంటి అనేది అయితే అక్కడ అన్నీ మనకి క్లియర్గా రాసి ఉందండి. అక్కడ ఏ అవతారానికి ఏ పేరు ఉంది దేవుడికి అని అయితే అన్నీ రాసున్నాయి. మీకు రాఘవేంద్ర స్వామి గారి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే వీడియో అయితే చేస్తాను రాఘవేంద్ర స్వామి గారి గురించి. అలాగే ఏదైనా సరే అంటే నేను కూడా నాకేమీ తెలియదండి, యూట్యూబ్లో సెర్చ్ చేసి మీకు మొత్తం ఒక ఇన్ఫర్మేషన్ అన్నిటిలో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే నేను గ్యాదర్ చేసి నేనైతే వీడియో అయితే చేస్తాను. అది కూడా మీరు కావాలి అని నాకు కామెంట్ చేస్తేనే నేను వీడియో అయితే చేస్తానండి.
సో నేను ఆ ఇన్ఫర్మేషన్ అంతా అంటే టెంపుల్స్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది అనేది అయితే నేను ఇక్కడ చూసానండి. సో ఇదైతే పాదం గుర్తుంది కదా, సో ఇది ఎక్కడ ఉంది ఏంటి అనేది అయితే నేను దగ్గరికి వెళ్ళి చూద్దామని చూసేసరికి సో అక్కడైతే టెంపుల్స్ ఉన్నాయి, వాటి గురించి రాసింది అనేది అయితే నేను చూశాను. ఇది బీహార్లోని గయా క్షేత్రంలో ఉందండి. ఇక్కడ విష్ణు పాదం దగ్గర మన శ్రాద్ధ కర్మలు అంటే మన పెద్దలకి శ్రాద్ధ కర్మలు అయితే వదిలేస్తారంటండి. ఇదైతే పురాణాల ప్రకారం నిర్మించబడిన పూరి జగన్నాథ క్షేత్రం అండి. ఇదైతే ఇంకా మహారాష్ట్రకు చెందిన ఒక పుణ్యక్షేత్రం అండి, మహారాష్ట్రలో ఉంది. ఇక్కడైతే భజన అయితే అత్యంత ప్రియమైనదంట. సో చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే మనకి కొల్హాపూర్లోని మహాలక్ష్మి అమ్మవారు, ఇక్కడ వారి గుడి అయితే ఇక్కడ మనకి అమ్మవారి రూపం అయితే ఇక్కడ చూపించబడుతుందండి. ఇంకా ఇది కాశీలోని శివలింగం అండి, కాశీలోని శివలింగం. ఇంకా అలాగే కాశీ అంటే అక్కడ గుడి ప్రాంగణము. ఇంకా ఇక్కడైతే అందరికీ తెలిసిందే అండి, ఇది తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి వారి గుడి, వెంకటేశ్వర స్వామి వారి రూపు రూపం. ఇంకా ఇదైతే శ్రీనివాసుని కళ్యాణం కళ్యాణ మహోత్సవ వేడుక అయితే ఇక్కడ మనకి కళ్ళ కట్టినట్లు చూపిస్తున్నారు. ఇంకా ఇదైతే శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి గుడి అండి. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇది ఖమ్మంలో ఖమ్మం జిల్లాలోని భద్రాచలం శ్రీరాముల వారి గుడి. ఇంకా ఇదైతే సింహాచలంలోని నరసింహస్వామి దేవాలయం అండి. ఇంకా ఇదైతే వేదాద్రి అండి, యాదాద్రిగా పిలుస్తున్నారు. ఇంకా ఇదైతే కర్ణాటకలోని బేలూరులోని చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇంకా ఇదైతే కేరళలోని గురువాయూపురము అనే ఊరిలో ప్రతిష్ఠించబడిన విష్ణుమూర్తి రూపం. ఇంకా ఇక్కడైతే ఉడుపిలోని శ్రీమద్వాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీకృష్ణుడి రూపం అయితే మనం చూస్తున్నాము. ఇంకా ఇదైతే తమిళనాడులోని శ్రీముష్టంలో ఉందండి. ఇక్కడ ఇక్కడ నడుంపై చేతులు ఉంచుకున్నటువంటి వరాహస్వామి శ్వేత భువరాహస్వామి అవతారంలో అయితే కొలువై ఉన్నాడు. ఇంకా ఇదైతే తమిళనాడులోని మన్నారు క్షేత్రం అండి. ఇక్కడ కృష్ణుడిని ఆరాధిస్తారు. ఇంకా ఇక్కడ రాఘవేంద్ర స్వామి రాజగోపాల స్వామి అనే స్తోత్రాన్ని అయితే రచించాడు. ఇంకా ఇదైతే తమిళనాడులోని శ్రీరంగ పురాణ ప్రసిద్ధి క్షేత్రం అండి. ఇంకా ఈ ఆలయంలో శ్రీరంగనాథుడు శేషశయనిపై అయితే ఉంటాడు. ఈ గుడి చుట్టూ కావేరీ నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకా ఈయనైతే టీకాచార్యులండి. వీరి బృందావనం కర్ణాటకకు చెందిన బృందావన గడ్డలో అయితే ఉందండి. ఇంకా ఈయనైతే వ్యాసరాజులండి. వీరి బృందావనం నవ బృందావన గడ్డలో అయితే ఉందండి. ఈయన పన్నెండు సంవత్సరాల పాటు తిరుపతిలో ఉండి శ్రీనివాసులను అయితే పూజించారు. శ్రీ విజయేంద్ర తీర్థ గురు సార్వభౌములు. ఈయన రాఘవేంద్ర స్వామి పరమ గురువులు. ఇంకా వీరు శ్రీ వాదిరాజ గురు సార్వభౌములు వాది బ్రహ్మ. ఇక్కడ అందరి దేవుళ్ళు విగ్రహ రూపాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఆఖరిలో అయితే రాఘవేంద్ర స్వామి కృష్ణుడితో ఉన్న ఫోటోలు అయితే ఉన్నాయి. సో అక్కడ రాఘవేంద్ర స్వామి గారు కృష్ణుడు ఉన్న అయితే ఉన్నాయి. మనం చివరాఖరిలో అయితే తమిళనాడులో మదురైలోని మధుర మీనాక్షి అమ్మవారి అవతారం, ఇంకా గుడి ప్రాంగణం. ఇంకా ఇదండి ఇక్కడ మన నేను వీడియో తీసినవైతే ఇంతవరకు తీసాను. ఇంకా షార్ట్స్లో అయితే కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవైతే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి, మనం చూస్తున్నాం కదా, ఇది నేను లోపల నుంచి తీసాను. సో ఇదైతే బయట సైడ్ అండి. మనకి బయటికి రాగానే శ్రీరాముల వారి విగ్రహం, ఇది నూట ఎనిమిది అడుగుల స్టాచ్యూ అయితే మనకి ఇక్కడ ఉందండి బయట. ఇంకా అలాగే మన రాఘవేంద్ర స్వామి విగ్రహం కూడా చూడొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.